హాయ్ అండి, మాకు తెలిసిన వాళ్ళు జున్ను పాలు ఇచ్చారు, జున్ను చేసామండి. ఇదివరకు అయితే గేదెన్నోళ్ళు జున్ను పాలు పోసేవారు, లేకపోతే ఊరంతా జున్ను రావాకులో పెట్టి పంచేవారు అండి. మాకు కూడా గేదె ఉండేది, మేము కూడా అలాగే పంచేవాళ్ళు. కానీ ఇప్పుడైతే ఎవరు అలా పంచుతలేదండి. ఎవరో తెలిసిన వాళ్ళు ఉంటే జున్ను పాలు ఇచ్చారండి ఒక అర లీటరు. అర లీటర్ పాలకి అర లీటర్ తోడుపాలు వేసుకుని కలుపుకోవాలండి. అర కేజీ బెల్లం పడుతుందండి. బెల్లం వేసుకుని తోడుపాలు వేసుకుని శుభ్రంగా బెల్లం కరిగిపోయేదాకా కలపాలండి. కలిసిపోయాక వడకట్టుకోవాలండి. బెల్లం ఏమన్నా గడ్డలు గట్ట గడ్డి పరకలు గట్ట ఉంటే పోతాయి. వడకట్టుకున్న దాంట్లో మిరియాల పొడి వేసుకోవాలండి. మిరియాల పొడి వేసుకుని గ్యాస్ మీద ఏమైనా ఖాళీగా ఉన్న గిన్నె పెట్టుకోవాలండి. దాంట్లో ఏదైనా స్టాండ్ పెట్టుకుని నీళ్ళు పోసుకోవాలండి. దాని మీద ఇలాగ మనం బాక్స్ ఏదైనా పోసుకుని మిరియాల పొడి యాలకులు వేసుకుని గ్యాస్ మీద పెట్టుకుని ఉడికించుకోవడమేనండి. జున్ను అయితే బాగా తయారైందండి. ఏమైనా మందులు గట్టా వేసుకునే వాళ్ళు ఉంటే జున్ను తినకపోతే మంచిదండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.